Gautam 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 అని కానీ సోషల్ మీడియాలో ఉన్న కనిపించిన గౌతమ్ ఫ్యాన్స్ ఓటింగ్లో కనిపించలేకపోయారు. సో నిజం అవునని కాదా, నిఖిల్ విభత్సమైన ఓటింగ్ పడుతుంది. ఏ రకంగా పడుతుందో తెలియలే కానీ సో నిజంగా అంటారు కదా పంచభూతాలు పడినట్టు తనకు విపరీతమైన ఓట్లు పడుతున్నాయి తనకైతే.
ఎందుకంటే చాలా మంది బ్రదర్ గౌతమ్ కూడా గెలుస్తాడు అనేసి, గౌతమ్కి బంజారా అనేసి, గౌతమ్ క్యాస్ట్ ఓట్స్ ఎక్కువ పడుతున్నాయి అనేసి చాలా మంది అంటారు. సో ఆ వీడియోస్ కూడా ఎక్కువ చేస్తున్నారు ఆ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే అవునని కాదన్న, సోషల్ మీడియాలో చాలా మంది కొంతమంది ఒక టీం అయితే మొత్తం స్కూళ్ళలో పోయి ప్రమోషన్ చేస్తున్నారు, ఆ స్కూల్లో ఓట్లు లేని ఓట్లని.
అవును.
సో అవునని కాదని ప్రమోషన్ వరకు ఆ సోషల్ మీడియాలో వీడియోలు ఇవ్వడం కోసం తప్ప కానీ సో నిజంగా జెన్యున్ అయితే ఓట్లు పడతలేవు. అవునని కాదన్న జెన్యున్ చెప్తున్నా. సో ఇదే మీడియా ముందు మేము రేపు మీ ముందుకు వస్తా, గెలిచిన తర్వాత 100% కప్పు నిఖిల్ కొట్టుకుపోతాడు. కాకపోతే మీరు తర్వాత నా నేమ్ శిక్ష విధించి నేను తీసుకుంటా. కానీ నా అనాలిసిస్ పరంగా అయితే రేపైతే నిఖిల్ కప్పు కొట్టబోతున్నాను. కప్పు తీసుకుని యూసఫ్ కూడా చెక్ పోస్ట్ ఉంటే మన ఏంది కృష్ణ పార్క్ వరకు ర్యాలీ జరగబోతున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది మనకైతే.
సో మరి ఇప్పుడు వచ్చిన టాప్ 5 కంటెస్టెంట్స్లో అందరూ కొంచెం మీకు ఎట్లా అనిపించింది ప్రతి ఒక్కరు ఆట టాప్ 5 అంటే మీరు సాటిస్ఫైడా?
వర్త్ వెల్ సాటిస్ఫైడ్ అనేది వర్త్ వర్మ వర్త్ ఫీలింగ్ లేదు. మేము అనుకోవడం ముందు నుంచి వీళ్ళు స్టాప్ అయ్యి అనుకున్నాము. కానీ నాకు బాగా డిసప్పాయింట్ ఏంటంటే అవినాష్ ప్లస్ విష్ణుప్రియ ఉంటే బాగుండేది అనిపించింది. కానీ విష్ణుప్రియ గేమ్ మేము ఆడలేదు కదా. సో అవినాష్ కూడా ఓకే, తను అవినాష్ ఉన్నా రోహిణి ఉన్నా టేస్ట్ ఉన్నా మేము హ్యాపీ ఫీల్ అయ్యాము. ఎందుకంటే కమెడియన్స్ కప్పు కొట్టరని ఏదైతే నడిచిందో సినారియో, నిజంగా సినారియో బ్రేక్ చేశాడు అన్న ఫీలింగ్ కలిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. సో నీకు యాక్చువల్ నేను ఇంకో నాకు బాగా మైండ్ స్ట్రక్ అయిన విషయం ఏంటంటే నబీలు కప్పు కొడతాను అనుకున్నా కానీ ఒక్క 3-4 వారాల నుంచి నబీల్ గ్రాఫ్ ఒక్క దెబ్బకు పడిపోయింది. ఆ గ్రాఫ్ ద్వారా టాప్ 2 నుంచి టాప్ 3 నుంచి టాప్ 4 పడిపోయింది తను. నిజంగా ఈరోజు కొద్దిగా బాధతో పాటు నిజంగా ఆ రకంగా అనిపించింది నాకైతే.
అంటే ఎందుకు అసలు నబీల్ గేమ్ ఎందుకు డౌన్ అయిపోయింది అంటారు? ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చూసుకుంటే స్టార్టింగ్ అందరూ అసలు నబీలే విన్నర్ అనుకున్నారు, వరంగల్ షేర్,
వరంగల్ షేర్ అన్నారు.
వరంగల్ సార్ అవును.
వరంగల్ బిడ్డ మంచిగా ఆయనే గెలిచాడు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎందుకు ఆయన డౌన్ ఫాల్ అయిందంటారు మీరు?
నిజంగా మెయిన్గా ఓరుగల్లు మీద ముద్దు బిడ్డకి ప్రాబ్లం ఏంటంటే తను వచ్చిండు ఫస్ట్ 2 వీక్స్ సైలెంట్ ఉన్నాడు, అవునా కనిపించలేడు. కానీ 2 వీక్స్ తర్వాత తను ఆట మొదలు పెట్టాడు. బాయ్ పట్టుకొట్ట పలిపోతే గేమ్ ఆడినప్పుడు 30 నిమిషాలు ఆడాడు, చాలా క్రేజ్ ఆడే ఇట్లాంటి ఎప్పుడు ఇచ్చే వాళ్ళు కావాలి కదా బిగ్ బాస్ అని ఫీలింగ్ కలిగింది. అప్పుడు తను కూడా ప్లేస్ ఏంటంటే అప్పుడు ఆ కమెడియన్స్ ఎవరు లేరు దాంట్లో, ఓన్ శేఖర్ బాషా కొంత వాళ్ళు నవ్వించారు తప్ప ఎవరు నవ్వించలేరు. ఆ టైంలో ఏం చేస్తాడంటే తను ఒక క్యాచ్ చేసింది తను ఆ కామెడీని ఎంటర్టైన్మెంట్ క్యాచ్ చేస్తూ పాటు దానికి ఉన్న మెయిన్ ప్లస్ ఏంటంటే ఫిజికల్ స్ట్రెంత్, ఫిజికల్ స్ట్రెంత్తో పాటు ఎంటర్టైన్మెంట్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటా ఒక కొన్ని పాయింట్స్ అప్పుడు అనిపించింది అంటే అరే నబీల్ కప్పు కొట్టేస్తాడేమన్న ఫీలింగ్ కలిగింది. కానీ ఒక సీన్ కట్ చేసి ఏమంటే వైల్డ్ కార్డ్లో మొత్తం తెలిసిన తీసుకురావడం వల్ల ఏమైందంటే అవినాష్ మన రోహిత్ టేస్ట్ అంటే ఎంటర్టైన్ మొత్తం ఫీల్ అయిపోయారు. అప్పుడు ఎంటర్టైన్మెంట్ వీళ్ళు చేయడం వల్ల నబీల్ కదా స్కోప్ లేకపోతే ఎంటర్టైన్ చేద్దామన్నా మొత్తం వాళ్ళే చేసేస్తున్నారు, దీన్ని నేను ఏం చేయాలన్న ఫీలింగ్ చూడన్నా. అప్పుడు నబీల్ అదితో మిమిక్రీ చేసాడు, అంటే ఇమిటేషన్ చేసేవారు, చాలా బాగా నచ్చింది. తర్వాత అటువంటి ఇమిటేషన్ ఎక్కడ చూడలేదు, దాన్ని ఎంటర్టైన్ మొత్తం అవినాష్ లాగేసుకుని మొత్తం వన్ మ్యాన్ షో లాగా మొత్తం తనే తినేసాడు మొత్తం ఫుటేజ్ మొత్తం. ఆ రకంగా తనకు ఎంటర్టైన్మెంట్ తగ్గింది. మళ్ళీ గేమ్స్ ఆడదామంటేనేమో గేమ్స్లో మళ్ళీ గౌతమ్ యాడ్ అయ్యాడు, గౌతమ్ కూడా ఫిజికల్ స్ట్రాంగ్ ఉన్నాడు, పృథ్వీ యాడ్ అయ్యాడు. మళ్ళీ ఏంటంటే గౌతమ్ మెయిన్ ప్లస్ మైనస్ ఎక్కడ అంటే పృథ్వీతో ఫ్రెండ్షిప్ చేసిండు, అది చాలా మైనస్ అయింది అన్న. ఇంకోటి మన మహబూబ్ కూడా వచ్చి ఒక మాట అన్నాడు, మనకి కమ్యూనిటీ అన్న పదాలు వాడిండు, అది పాపం చాలా మైనస్ అయింది దానికి. తను తెలియని తప్పు కూడా తను బలైపోయిన ఫీలింగ్ ఉంది.
బయట ఇంటర్వ్యూలు కూడా ఇవ్వలేదు పాపం ఎవరికి అసలు ఏం చెప్పకుండా.
అది చాలా బాధ అనిపించింది నిజంగా. ఎట్టకేలకైతే మొన్నంతకు రోహిణి ఏదో గేమ్ ఆడుతాను, గేమ్లో గెలిచినప్పుడు మన బిగ్ బాస్ శివంగి సాంగ్ వేసాడు. ఆ టైంలో ఏమంటే ప్రతి ఒక్క చూసిన ప్రతి ఒక్కడు కూడా అరే అమ్మాయి గెలవాలి అమ్మాయి గెలవాలని ఫీలింగ్ ఉండే. కానీ నబీల్ ఎక్కడు అమ్మాయికి నెగిటివ్ ఆడుతుంటే అరే ఏంది నబీల్ మనోడు అనుకున్నాం ఇట్లా పగోడవుతున్నా ఫీలింగ్ కలిగింది అక్కడ. సో ఆ పాయింట్ ఆఫ్లో నబీల్ చిన్న చిన్న గ్రాఫ్ పడిపోతూ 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 ఈరోజు టాప్ 1 నుంచి టాప్ 3కి వెళ్ళిపోయింది అన్న.
సో ప్రేరణ గేమ్ ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే one and only one girl in the Bigg Boss top 5.
అవును అవును, చాలా చాలా బాగా అనిపించింది నిజంగా.
So ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ ప్రేరణ?
నాన్ కదన్నా లాస్ట్ సీజన్ కానీ ఆ సీజన్ కానీ మనం చూసుకుంటే లేడీస్ లేకుర్రే. సో ఈసారి ఒక అమ్మాయి లేడీ టైగర్ లాగా చాలా మంచి పోరాడింది, ప్రతి టాస్క్ కూడా చాలా జెన్యున్గా ఆడింది. అసలు నువ్వు అవునండి కాదన్నా ఆ అమ్మాయి చూసినంతసేపు అరే తను చూడాలన్న ఫీలింగ్ తను అంత క్యూట్గా గ్లామరస్గా ఒక హీరోయిన్ మెటీరియల్ తను అవునండి కాదన్న. సో తను ఆడుతున్న ప్రతిసారి ఇంత మంచి గేమ్ ఆడుతాం. అందరికన్నా last time family audience Bigg Boss enter ఇచ్చిన తర్వాత అందరూ ఒకటే మాట్లాడారు బయటకు వచ్చారు, అరే మేము మీ లోపలికి వెళ్ళినా కూడా అసలు ప్రేరణ ఇంకా పనిచేస్తూనే ఉన్నది, కష్టపడుతూనే ఉన్నది అంటే నిజంగా తన మీద ఒక సింపతి కార్నర్ వచ్చింది. కానీ ఇప్పుడు కూడా ఏంటంటే ప్రేరణ కొంతవరకే తనకు ఓట్ బ్యాంక్ ఉంది తప్ప కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రేరణ గెలవాలని ఎవరు లేదన్న. తన టాప్ 5 వరకు అరువులాలే కానీ విన్నర్ అయ్యే మెటీరియల్ చెప్పలేము, 100% తను విన్నర్ కాదు కూడా.
సో ఆఖరికి రేపు టైటిల్ ఎవరు కొట్టబోతున్నారు?
నిఖిల్ అన్న 100% నిఖిల్ గెలబోతున్నాడు. అవునా కాదు, నాకు to be frank Nikhil winner నాకు కూడా ఇష్టం లేదు. కానీ అనాలిసిస్ పరంగా చూసుకుంటే ఓటు పరంగా చూసుకుంటే తనకి ఎక్కువ ఓట్లు పడ్డాయి కాబట్టి నాకు చూడన్న తెలంగాణ కేసీఆర్ గెలవాలనుకున్నా, కేసీఆర్ గెలవడంతో గెలిచిండు అన్న. అవునా ఇదే సేమ్ అంటే ఓట్లు వేసాము కానీ ఓటు మేము వేసిన ఓట్లు తక్కువ ఉన్నాయి. నబిల్కి ఓట్లు వేసాం, నబిల్కి ఓట్లు తక్కువ ఉన్నాయి, గౌతమ్కి వేసాం, గౌతమ్ ఓట్లు తక్కువ ఉన్నాయి, నిఖిల్కి వేస్తామంటే నిఖిల్కి ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి తనే గెలుస్తాడు అంతే.
Okay brother, thank you so much.